సంక్రాంతి పండుగ పూట మీడియా లోకం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇది అరెస్టా లేక కిడ్నాపా? ప్రశ్నించే గొంతుకలను అర్ధరాత్రి టెర్రరిస్టుల కంటే దారుణంగా ఎత్తుకెళ్లాల్సిన అవసరమేమొచ్చింది? అసలు రాష్ట్రంలో ఏం జరుగుతోంది? మీడియాను చూసి ప్రభుత్వం భయపడుతుందా లేక మీడియాను బెదిరించే ప్రయత్నం చేస్తోందా? ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ను, తోటి జర్నలిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్న తీరు ఇప్పుడు తీవ్ర వివాదానికి దారితీసింది. దీనిపై జర్నలిస్ట్ సంఘాలు భగ్గుమంటున్నాయి. ముఖ్యంగా Telangana Union of Online Working Journalist అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్ ఈ ఘటనపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇది పండుగ పూట టెర్రరిస్టుల కంటే దారుణంగా చేసిన కిడ్నాప్ అని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల తీరును టీయూడబ్ల్యూజే తీవ్రంగా నిరసిస్తోంది. అసలు ఒక జర్నలిస్ట్ ను అరెస్ట్ చేయడానికి ఇంత అత్యుత్సాహం ఎందుకు? వారు ఏమైనా దేశ ద్రోహులా, పారిపోయే నేరస్తులా? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఎడిటర్ స్థాయి వ్యక్తిని పండుగ రోజు కుటుంబంతో ఉండనివ్వకుండా ఈ తరహాలో పోలీస్ స్టేషన్లకు తరలించడం ఖచ్చితంగా మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేయడమే అని జర్నలిస్ట్ లోకం గొంతెత్తుతోంది. ఇది కేవలం ఒక ఛానల్ కు, కొంతమంది జర్నలిస్టులకు సంబంధించిన సమస్య కాదు. ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్య. మీడియాపై జరుగుతున్న ఈ దాడిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.